Hi hello, welcome to Cooking Krafts channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి వెనీలా స్పాంజ్ కేక్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. అది కూడా బీటర్ అండ్ ఓవెన్ వాడకుండా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా మనం ఇంట్లోనే చేసుకుంటే మనం బేకరీలో కూడా కొనవలసిన అవసరం ఉండదండి. అంత బాగా ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. అది ఎలానో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో నేను 1 కప్పు మైదాపిండి తీసుకుంటున్నానండి. దాంట్లోనే 1 spoon baking powder, half spoon baking soda వేసుకొని ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న దాన్ని మనం ఇప్పుడు పక్కకు పెట్టుకుందాం. ఇలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో నేను హాఫ్ కప్పు షుగర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్న దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. హాఫ్ కప్పు కంటే తక్కువ సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. పల్లి నూనె అలాంటివి ఏమీ యూస్ చేయొద్దండి. ఇక్కడ నేను 2 ఎగ్స్ అయితే వేసుకుంటున్నానండి. ఒక చిన్న టేబుల్ స్పూన్ కాచి చల్లార్చుకున్న పాలను వేసుకుంటున్నానండి. అలాగే వెనీలా ఎసెన్స్ కూడా ఒక చిన్న స్పూన్ వేసుకొని దీన్ని ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకున్నాను. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా రావాలండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా రాలేదు అంటే మనకి కేక్ సరిగా రాదండి. ఇప్పుడు మనం ముందుగా పక్కకు పెట్టుకున్న మైదా పిండిలో ఈ కన్సిస్టెన్సీ వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలండి. ఉండలు ఎక్కడ కట్టకుండా మొత్తం స్మూత్గా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే రావాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగానే రావాలి. లేదు అంటే మనకి స్పాంజ్ కేక్ అనేది సరిగా రాదండి. ఇక్కడ నేను స్టీల్ గిన్నెనే యూస్ చేస్తున్నానండి. నా దగ్గర కేక్ బౌల్ లేదు, అందుకు స్టీల్ గిన్నెనే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం నేను స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నా దగ్గర బటర్ పేపర్ కూడా లేదండి. బటర్ పేపర్ లేని వారు కూడా ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇలా మైదాపిండి వేసి స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మిగిలిన మైదాపిండి నేను తీసేసాను. ఇప్పుడు దీనిని ఈ బౌల్లోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను.
చూసారు కదా, వీడియోలో చూస్తున్న విధంగానే కరెక్ట్ ప్రాసెస్ చేయండి. సేమ్ మనం బయట బేకరీలో తీసుకున్న కేక్ లాగానే ఇంట్లో కూడా వస్తుంది. ఇప్పుడు దీన్ని 2-3 టైమ్స్ ఇలా కింద ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అడుగులో సన్న ఇసుక వేసుకోవాలండి. సన్న ఇసుక వేసుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకొని దానిలో ఇలా గిన్నెని ఇలా సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకొని పైన ఒక మూత పెట్టేసేయాలి. ఎందుకంటే గాలి అనేది వెళ్ళకుండా లోపల పెట్టుకోవాలి. దీనిని 40 to 45 minutes వరకు కుక్ చేసుకున్నానండి. చూసారు కదా, దీన్ని నేను 30 మినిట్స్ అయినప్పుడు మధ్యలో ఒకసారి చెక్ చేసుకున్నాను ఇలా టూత్ పిక్తోని. ఇప్పుడు 50 మినిట్స్ తర్వాత నేను మళ్ళీ చెక్ చేశానండి. చూసారు కదా, ఇలా టూత్ పిక్తోని మళ్ళీ ఒకసారి చెక్ చేస్తే ఎక్కడ కూడా మనకి అంటుకోవట్లేదు. ఇప్పుడు వెనిలా స్పాంజ్ కేక్ అయితే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు చల్లారే వరకు పక్కకు పెట్టుకుందాం. చల్లారిన తర్వాత తీసుకొని ఇలా మనం నైఫ్తో ఇలా రౌండ్గా సైడ్స్ నుంచి తీసుకోవాలండి. ఇలా నిదానంగా కట్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని దాన్ని ఇలా బోర్లించి ఒక 4-5 టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి. చూడండి, సింపుల్గా మనకైతే కేక్ అయితే వచ్చేసింది. బర్త్డేస్కి అయినా ఏ పార్టీస్కి అయినా కానీ ఈ కేక్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అచ్చం మనం బేకరీలో కొన్న లాగానే ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత మంచిగా స్పాంజ్గా ఎంత బాగా వచ్చింది కేక్. ఇలా ఎప్పుడు బర్త్డేస్కైనా ఎలాంటి పార్టీస్కైనా ఇలా ఇంట్లోనే చేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. బయట బేకరీస్ కూడా మనకి పనికిరావు, అంతలా బాగుంటాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.